Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు గారెలు చేశానండి. గారెలు చాలా బాగుంటాయి కదా, అందరికీ తెలుసు కదా. అవి మినపప్పు 4 గంటలు నానపెట్టాను. నానపెట్టి గ్రైండర్కి వేసుకున్నానండి. గ్రైండర్కి వేసేసి అందులోకి పచ్చిమిర్చి 4-5 కట్ చేసి పెట్టాను. కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. ఆ తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టాను, అది కూడా వేసేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి కలిపేసానండి. ఇక పిండి మొత్తం కలిపేసుకొని బాండీలో నూనె పోసి పెట్టానండి. వేడెక్కింది చూడండి. పిండి అంత గట్టిగా ఉండాలండి, మరీ జావ జావగా ఉంటే రావండి, బాగా రావు. అందుకని ఇలా గట్టిగా వేసేసుకున్నాను. గ్రైండర్లో వేసానండి నేను. తర్వాత వేడెక్కిందండి ఆయిల్ వేస్తున్నానండి. నేను చేతి మీద చేస్తానండి. నాకు క్లాత్ మీద అట్లా చేయటం నాకు అంతగా ఇష్టం ఉండదు. చేతి మీదనే చేసేస్తాను నేను. అలా చేసేసి వేసేస్తానండి నేను. నాకు ఎక్కువ అలానే అలవాటండి. క్లాత్ వేసి మళ్ళీ అది కడిగేసి అంతా ఇదంతా ఎందుకులని నేను చేతి మీదనే చేసేస్తాను. అలా చేసేస్తానండి నేను. మీలో ఎంతమంది అలా చేస్తారు నాకు కామెంట్ చేయండి. నేను అన్నీ అలానే చేస్తాను, గారెలన్నీ అలానే చేసేసుకుంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తానండి ఆయిల్లో. ఆయిల్ బాగా వేడెక్కింది. అలానే మొత్తం వేసేస్తానండి. మొత్తం ఆయిల్లో వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేస్తే చాలా బాగుంటాయండి గారెలు. గారెలు అంటే అందరికి తెలుసులేండి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే నేను చెప్తున్నాను, చాలా బాగుంటాయండి. ఇలా చేసేసుకుంటే మెత్తగా రుబ్బేసుకోవాలండి. కొంచెం పలుకు పలుకుగా రుబ్బితే బాగోవండి గారెలు. మెత్తగా స్మూత్గా రుబ్బుకోవాలి. పిండి అయితే గట్టిగా ఉండాలి కొంచెం. గ్రైండర్లో అయితే బాగా వస్తుంది, మిక్సీలో అయితే బాగా రాదండి. మిక్సీలో కూడా బాగుంటాయిలే కానీ ఇంత మెత్తగా ఉండవండి, ఇంత మెదుపు రాదు పిండి మిక్సీలో. గ్రైండర్లో అయితే బాగా వస్తుంది. అలా చేసి వేసేసుకున్నాను, మొత్తం అలా చేసి వేసేసాను. ఈరోజు తిరునాళ చేస్తారండి మా సైడు. సింగరకొండ అని ఉంటుంది మా దగ్గర, మా ఊరు దగ్గర. అక్కడ తిరునాళ్ళు చేస్తారు. ఆంజనేయులు స్వామి ఉంటాడు, ప్రసన్న ఆంజనేయ స్వామి తిరునాళ్ళు చేస్తారు. అందుకోసమని నేను ఈరోజు గారెలు చేస్తున్నాను. మా కళ్ళు అయితే పండగలా చేసుకుంటారండి. ఇక్కడ హైదరాబాద్లో ఎవరు పట్టించుకోరు కదండి, హోలీ చేసుకుంటారు, ఇక్కడ కలర్స్ వేసుకుంటారు. మా సైడ్ అయితే తిరునాళ్ళు చేస్తారు. చూడండి, మొత్తం అలా కాల్ చేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి.
మొత్తం చేతితోటే చేస్తానండి నేను. క్లాత్ మీద వేరే దాని మీద అట్లా చెయ్యను. ఎవరన్నా చుట్టాలు వచ్చినా కూడా అలానే చేసేస్తాను నేను, చేతి మీదనే. ఎంతమంది వచ్చినా కూడా నాకు అలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి. అలా చేస్తే నాకు క్లాత్ వేసి చేస్తే నాకు ఏదో తొందరగా పని అయినట్టు ఉండదు, అందుకని నేను అలా చేసేస్తాను. మీలో ఎంతమందికి అలా చేస్తారో కామెంట్ చేయండి నాకు. చూడండి, మొత్తం వేగిపోతున్నాయి. అలానే గోల్డెన్ కలర్ రావాలి కదా బాగా, అప్పుడైతే కానీ బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి గారెలు బాగా. చూడండి, ఉడికిపోయిందండి. నూనె పొంగు ఆగిపోయింది కదా, అప్పుడు ఉడికిపోయినట్టండి అవి. చూడండి, తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి గారెలు. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. తర్వాత మిగతా పిండి ఉంది కదండి కొంచెం, అది కూడా వేసేసుకుందాము. అది తీసేసిన తర్వాత మిగతా పిండి ఉంది కదా, ఇంకా కొంచెం ఉందండి, అది కూడా వేసేస్తాను. అది కూడా అలానే చేతి మీద ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తానండి. కొంచెం చేయి తడుపుకుంటూ వేస్తే చేయి కంటుకోకుండా బాగా వస్తుందండి పిండి. అలా మొత్తం వేసేసుకొని పొగ వస్తుందండి బాగా, ఆయిల్ బాగా వేడెక్కింది. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, బాగా పేలిపోతున్నాయి ఎండలైతే. నేను షాప్ కూడా మధ్యాహ్నం నుంచి తీస్తున్నానండి, 2 గంటలు 3 గంటలు అలా వెళ్ళి తీస్తున్నాను. ఉదయాన్నే వెళ్ళటం లేదు షాప్కి. అప్పుడంటే ఉదయాన్నే వెళ్ళేదాన్ని, ఇప్పుడు సాయంత్రం నుంచి వెళ్తున్నాను. మధ్యాహ్నం నుంచి 2 గంటలు 3 గంటలు ఆ టైంలో వెళ్ళి తీస్తున్నాను. అయినా కూడా ఎండ ఎక్కువగానే ఉంటుందండి, తప్పదు కదండి, వెళ్తున్నాను. తప్పేదేముందిలేండి, మనం పెట్టుకున్నాం కదా, వెళ్ళాలి అనిపిస్తుంది, వెళ్ళాలి అని అనుకుంటాను, వెళ్తానండి అంతే. మొత్తం అలా వేసేసానండి, అయిపోయిందండి. పిండి కూడా అయిపోయింది. మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లోకి పల్లీల చట్నీ చేశానండి నేను. కొంచెం వెల్లుల్లి కారం కూడా వేసుకుంటారండి. వెల్లుల్లి కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే నేను చట్నీ చేశానండి, పల్లీల చట్నీ చేశాను. వీడియో తీయలేదండి, ఈసారి తీసినప్పుడు పెడతానండి వీడియో, అది నేను ఎలా చేస్తాననేది. చట్నీ చేసి పక్కన పెట్టేశాను.
చట్నీ పని అంతా అయిపోయిన తర్వాత గారెలు పెట్టానండి పొయ్యి మీద. చెమట తెగ పోస్తుందండి ఎండలకి బాగా, అందుకని జుట్టంతా పైకి పెట్టేశాను. ఏంటి అలా ఉన్నావు అక్క అనుకుంటారేమో మీరు. చూడండి ఉడికిపోయినాయండి గారెలు ఇవి కూడా. చూడండి ఇలా వచ్చేసినాయి. ఆయిలు అవి నురుగు నురుగు రాకుండా ఉంటే ఉడికిపోయినట్లండి. నురుగు వస్తూ ఉంటే ఉడకనట్లు. ఇవి కొన్ని ఉడికినాయి, కొన్ని అలా వస్తున్నాయి. ఇంకా తీసేస్తానండి, ఉడికిపోయినాయి. కొంచెం అలా ఉంచేసి తీసేస్తాను. ఉడికిపోయినట్లే ఉన్నాయి మొత్తము, నురుగు ఆగిపోయింది కదండి. ఇంకా స్టవ్ ఆపేసేసి తీసేస్తాను. చూడండి ఇంతేనండి. ఇక ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. ఏం లేదండి, పొద్దున టిఫిన్లకు అన్నీ నానపెట్టుకున్నాను. దోసపిండి, ఇడ్లీ పిండి అన్నీ నానపెట్టుకునేటప్పుడు ఇది కూడా గారెల పిండి కూడా నానబెట్టుకున్నానండి. పప్పు నానబెట్టాను పొద్దున. ఇంకా ఆ పిండిలతో పాటు ఈ పిండి కూడా వేసేసి ఇక ఈ పూట గారెలు చేశానండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.